Welcome to AV news. విద్యార్థులు ఇష్టపడి చదివినప్పుడే ఉన్నత శిఖరాలకు చేరుకోగలుగుతారని, విద్యతోనే సమాజంలో మంచి గుర్తింపు సాధ్యమని వర్ధన్నపేట సీఐ శ్రీనివాస్ అన్నారు. మంగళవారం వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో మహాత్మా హైస్కూల్లో నిర్వహించిన 10వ తరగతి విద్యార్థుల వీడ్కోలు సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు కష్టంగా కాకుండా ఇష్టంగా పరీక్షలు రాయాలని అన్నారు. మంచి ఫలితాలు సాధించింది తల్లిదండ్రులకు, చదువుకున్న పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని, గత 10 సంవత్సరాల పాఠశాల విద్యా జీవితాన్ని పరిపూర్ణత చేసుకుని భావి జీవితంలోకి అడుగు పెడుతున్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నత లక్ష్యాలు ఏర్పాటు చేసుకుని భవిష్యత్తులో మంచి స్థితిలో ఉండాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ శ్రవణ్ కుమార్, సాంస్కృతిక కళాకారుడు గిద్దె రామ్ నర్సయ్య, పాఠశాల డైరెక్టర్ కుంట రమేష్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు సరికొండ శ్రీనివాస్, ఉపాధ్యాయులు సుధాకర్, దయాకర్, రవీందర్, రమేష్, అనిత, సరిత, పద్మ, సైనిక పాల్గొన్నారు.
నా పల్లెలోన ఇష్టమొచ్చిన తీరు చేస్తండ్రో. ఏలడంతా సంటిగాడు, లైపై సప్పు బంటిగాడు, సీత జడల సిరీస చూడు, ఫంకు తీసిన ప్రవళిక చూడు, పోర్ల కోసము ఎదిరి చూస్తుండ్రో ఈ పోరగళ్ళు, పోరి రాకపోతే పీరు కొడుతండ్రో, పోరగళ్ళు ఆగమైతండ్రో. సెల్ ఫోన్లో మెసేజ్ పెట్టి, కైన్ బాక్సుకు ముద్దు పెట్టి, కాలేజీకి డుమ్మా కొట్టి, సినిమాలల్లా సిటీ కొట్టి, ఇష్టం వచ్చిన కటింగు చేస్తండ్రో. ఒకడు మొత్తం ఈ పట్టె మొత్తం తిత్తాడు, ఇంకోటి మొత్తం ఈ పట్టె తిత్తారాయా. ఈ పట్టె ఈ పట్టె తీసిన తర్వాత ఎందుకు కోవాలని చెప్పి నవారు పట్టె లెక్క రెండు గీతలకి ఇస్తాను రా ఇలా. అవ్వ ఇచ్చిన కనుబొమ్మలు మంచిగానే ముద్దుకుంటాయి, కానీ కనుబొమ్మ కూడా గీత కాటు పెడతాను రావద్దు. ఎక్కడి కథ ఇది? కాటు పెడతారు ఉన్నారా ఎవడన్నా? పెట్టినావురా అమ్మతో పెట్టుకున్నాడు వాడు. అట్లుంది కథ. ఇష్టం వచ్చిన కటింగు చేస్తాండ్రో, అడ్డము నిలువు గీతలు పెట్టి గజనీలంటండ్రో. పండుగ వచ్చినా పబ్బ వచ్చినా కూలో నాలో చేసి అబ్బాయి ఏం చేస్తుంది? కొత్త బట్టలు కావాలంటే కోనిస్తుంది, కానీ ఎసంటి బట్టలను మాత్రం వాళ్ళు చూడరు. వీడు కొనుక్కొచ్చుకున్నప్పుడు మంచిగానే ఉంటుంది పాయింట్, వీడు కొనుక్కొచ్చుకున్నప్పుడు మంచిగానే ఉంటుంది పాయింట్, కానీ కొనుక్కొచ్చుకున్న తర్వాత ఇంటికి పోను కత్తిపీట కాడ రెండు కాట్లు పెట్టావా. ఆ పాయింట్కు ఎంత చినిగితే అంత ఫ్యాషన్ అంట. ఎంత చింపుకుంటావా వాడు మోకాలు దాచుకుంటాడవా, అవి చినిగే ఉన్నాయి. అట్లా వ్యవస్థ అట్లా అయిపోయింది. ఇంకొకటి, ఆ పాయింట్లు పెన్సిల్ కట్టాట, పెన్ను కట్టలాట, ఏం కట్టలో నాకు అర్థం కాదు. లోపల డ్రాయర్ కనపడాలి బ్యాంచర్. అట్లున్నది పాయింట్ల ముచ్చట. మూరెడంతా పోరాగాడు బుట్టు సారే పాయంటేసి, శెట్టి మిట్టిలాతోటి సాంప్రదాయము గంగల కలిపి, చదువు సంధ్యకు తండ్రో ఈ పోరగళ్ళు తల్లిదండ్రుల మోసం చేస్తుండ్రో. అందుకే అడుగుతా ఉన్నా నేను, ఆ ఈ బాయికి సెలవు చెప్పాలే, ఆ ఈ బాయికి సెలవు చెప్పాలే, గాలి తిరుగుడు మాని, గాలి తిరుగుడు మాని, అంబేద్కరోలే గొప్పొల్లవ్వాలే, అంబేద్కరోలే గొప్పొల్లవ్వాలే. మీరు మంచిగా చదివి పేరును దేవాలే, అమ్మ నాన్నల పేరు ఆకాశములో నిలబెట్టాలే. Thank you.
ఇప్పుడు పిల్లలకి మనము చదువును ఆస్తిగా ఇవ్వాలి. కానీ చాలామంది తల్లిదండ్రులు ఏంటంటే ఆస్తిని ఇస్తే వాళ్ళు బాగా మంచి స్థానంలో ఉంటారని చాలామంది తల్లిదండ్రులు ఆశిస్తారు. కానీ ఉన్న ఆస్తుల కంటే కూడా, చరాస్తులు కానీ చిరాస్తుల కంటే కూడా వాళ్ళకి ఇచ్చేటటువంటి చదువు అనేది పెద్ద ఆస్తి. అది నిగూఢమైనది, నిక్షిప్తమైనది, దాన్ని ఎవరూ దోచుకోలేరు. అందరికీ తెలిసింది. మనం మీరు ఎలాంటి ఆస్తి ఇచ్చినా కరిగిపోయింది, కానీ చదువు అనేది ఆస్తి ఇస్తే కరిగిపోదు. అది ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుంది, ఎప్పటికీ తగ్గదు అది. అయితే ఈరోజు 10th class పిల్లలు ఈరోజుకి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. 21st నుంచి వాళ్ళ ఎగ్జామ్స్ జరగబోతూ ఉన్నాయి. ఒక రకంగా మిగతా పిల్లల్లో ఆనందంగా ఉన్నారు, వాళ్ళ ముఖాల్లో గాబరా కనిపిస్తుంది. ఎందుకంటే సాధారణంగా ఆ ఏజ్లో మేము కూడా గాబరా పడ్డాం. కానీ మేము చదువుకునే టైంలో ఇలాంటి ఫెసిలిటీస్ లేవు. గవర్నమెంట్ స్కూల్స్లో మేము కూడా 3-4 కిలోమీటర్లు పోయి నడుచుకుంటూ పోయి చదివి, మాకు రెండే డ్రెస్సులు ఉంటే ఆ రెండే డ్రెస్సులు సంవత్సరం అంతా తిప్పి తిప్పేసి ఆడ చదువుకునేవాళ్ళం. కానీ ఈరోజు మాకు ఇది వచ్చిందంటే దేనివల్ల వచ్చింది? దేనివల్ల వచ్చింది? స్టడీ, విద్య వల్ల వచ్చింది. అంటే ఏది ముఖ్యం మనకి? విద్య ముఖ్యం. కానీ నేనేం తురుముకాని కాదు, నేను కూడా 10th class fail student. నేను 10th class fail అయ్యాను. 1 ఇయర్ డిమ్కీ కొట్టిన తర్వాత నెక్స్ట్ ఇయర్ 1987లో నా ఫస్ట్ ఇంగ్లీష్ సైన్స్ పోతే మళ్ళీ రాసి 1988లో పాస్ అయ్యాను. అర్థమైందా? అప్పుడు నా మొత్తం మార్కులు కలిపితే 227. అంటే ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది టీచర్స్ కానీ తల్లిదండ్రులు కానీ ప్రెజర్ చేస్తూ ఉంటారు, వాడికంటే ఎక్కువ మార్కులు రావాలి, ఈవిడికంటే ఎక్కువ మార్కులు రావాలని ప్రెజర్ చేస్తుంటారు. అయితే నా జీవితంలో నేను గమనించింది ఏంటంటే, నేను డింకీ కొట్టి నెక్స్ట్ క్లాస్లో పాస్ అయితే నాకంటే ముందు వెళ్ళిన వాళ్ళందరూ కూడా చిన్న చిన్న బిజినెస్లు, వ్యవసాయాలు, అంటే కొద్దిపాటి వ్యవసాయాలు, నాకంటే చిన్న స్థానాల్లో స్థిరపడ్డారు. అంటే ఇక్కడ అనేది ఏంటంటే ఇక్కడ మార్కులు ప్రధానం కాదని చెప్పడం కోసమే నా మార్కులు చెప్పాను మీకు.
ఓకే, అందుకని మీరు మార్కుల కోసం పరిగెత్తకండి, మీరు మార్కుల కోసం పరిగెత్తకండి. ఈరోజు మనకి స్టడీ అనేది డిగ్రీ కానీ ఇంటర్ కానీ.
పేరును సెలెక్ట్ చేసుకున్నారు స్కూల్కు. అలాగే విద్యార్థులకు కూడా మంచి విద్యను బోధిస్తున్నారు. మండలంలో ఉన్నటువంటి ఒక మంచి స్కూల్గా మహాత్మా స్కూల్ మంచి పేరు తెచ్చుకుంది. ఇక్కడ చదువుకున్నటువంటి పిల్లలు కూడా మంచి పొజిషన్లో ఉన్నారు, మంచి ఉన్నత స్థాయి చదువులు.